ఇచ్చినాకనే మీ దగ్గరకు వద్దామని, అంతకుముందు రారా అని వెంకన్న గారు అన్నాడు. కానీ ఇక తీసుకునే వద్దామంటే కొద్దిగా లేట్ అయింది ఆర్డర్ కావడానికి. ఇదేంటంటే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నా లెటర్ మీద మళ్ళీ సంతకం చేయాలి. వాస్తవంగా ఇంకా మా పైసలు రాలే. వెంకన్న గారు ఇంతకుముందు అన్నట్టు వేరే వాళ్ళ పైసలు వేరే దాన్ని పెడితే వాళ్ళు పని మొదలు పెట్టుకోలే. మొదలు పెట్టుకోకపోతే క్యాన్సిల్ చేసి వీళ్ళ ఎవరికి మన ప్రెస్ మిత్రులకి 10 లక్షలు, వీరికి 10 లక్షలు కరెంట్కి సంబంధించి. ఆయన దగ్గర పోయి సంతకం, నాకు మొహమాటంగా మళ్ళా కాంగ్రెస్ మంత్రి దగ్గర పోయి మన సంతకం పెట్టేయాలంటే ఇబ్బంది కదా. రాష్ట్ర వ్యాప్తంగా ఏడబెట్టలే, ఒక్క నాకే పెట్టిండు ఆయన. పోయి రిక్వెస్ట్ చేస్తే ఆయన పెట్టిండు. మీ పని అయింది, రేపటి నుంచి పనులు మొదలవుతాయి. ఇప్పుడు వస్తా అంటే నేను సైకిల్ మోటార్ మీద వచ్చిన, వస్తా అంటే రాత్రిపూట ఎట్లా ఉన్నారు, ఎట్లా పోయినరు, ఈడ అసలు ఎట్లుంటారు ఏందనేది నిజంగా చాలా బాధాకరమే. సరే గ్రామాలలో అంటే మనకు అలవాటైంది, కానీ ఈ ప్రాంతాల్లో ఉండడం అనేది ఇబ్బందికరమే. నాకు ఈడికి వచ్చినాక చాలామంది ఇక లింగన్న వచ్చిండు, కానీ నేను అంత పెద్ద ఈయన ఇంట్లోనే ఉండనే సంగతి అనుకోలే. అయితే నేను పార్టీ పరంగా వచ్చిండేమో అనుకున్నా. ఈ లింగన్నకు నాకు చాలా అనుబంధం, పాపమ్మకు లింగన్నకు. ఆమె చేతికుంటా ఎన్నిసార్లు తిన్నానో వాళ్ళ ఇంట్లో అన్నం, ఎప్పుడు 40 ఏళ్ళ కింద. అప్పుడు సురేష్ అన్న నేను కలిసి వాళ్ళ ఇంటికి పోయేది నర్సులగూడలో. వాళ్ళ ఇల్లు బాగా షెల్టరు. అగ మన ఐలాండ్ ఇల్లు కూడా కొత్తూరు. వాళ్ళ ఇంటికాడైనా ఎన్నిసార్లు భోజనం చేసినామో. అప్పుడు పార్టీలో తిరిగేది ఎవరు మన అశోక్ అన్న వీళ్ళందరూ ఎట్లా తిరిగినారో అట్లా తిరిగేది. వీళ్ళ నాయనతోటి నాకు బాగా అనుబంధం, సురేష్ అన్నతోటి. నేను పీడిఎస్ అప్పుడు విద్యార్థి నాయకుడిగా బాగా పార్టీలో తిరుగుతుండేది. అనిపించి ఇక ఎట్టి పరిస్థితులు చేయాలనుకున్నా నేను చూడకపోయినా కూడా ఇది ఇట్లనే ఉంటుంది అనేది నాకు తెలుసు కదా. కాలనీల గురించి తెలవను అని కాదు కదా, కాలనీలు మీరు ఎట్లా వేసుకున్నారనే ఇబ్బంది. మా మహానేనే కన్నా గారు ఇంకోటి కూడా మర్చిపోయింది, అది చెప్పలే. వాస్తవంగా ఏంటంటే కరెంటు మీటర్లకు సంబంధించి మన కిరణ్ బాగా ఫోర్స్ పెట్టి ఉండే రఘు, ఈయన రఘు మన కిరణ్ వెంకన్న గారు ఫోర్స్ పెడితే నేను ఎస్సీ గారి దగ్గర పోయి కొట్లాడితే ఇది నా పరిధిలో లేదన్నాడు. అంటే హౌస్ నెంబర్ ఉంటేనే మీటరు పెట్టే రూల్ ఉంది, లేకుండా మేము మీటర్ ఇవ్వలేమంటే నేను సిఎండి గారితో ఫోన్లో మాట్లాడి ఆఫీసుకు పోయి ఫోన్లో మాట్లాడి ఆయనతోటి ఆగమేఘాల మీద ఉత్తర్వులు ఇప్పించిన. ఏమని అంటే ఇంటి నెంబర్ లేకున్నా కూడా ఆ ఇంట్లో ఎవరు నివాసం ఉంటారో పంచనామా చేసి ఆ ఇంట్లో ఉంటున్నారంటే అనుమతి లేకున్నా కూడా ఇంటికి మీటర్ ఇవ్వండి అని ఆర్డర్ ఇప్పించిన. అందరు చెప్పలే, నువ్వు చెప్పలే.
లైన్ లేదు కాబట్టి ఒక మొబైల్ రాష్ట్రం అంతా ఇప్పించారు అంతే.
ఈ దెబ్బతోటి ఏదా వీళ్ళు అడగడంతో ఇక నేను దీన్ని సీరియస్గా తీసుకున్న. కాలనీలు అంటే నేను పేద కుటుంబం నుంచి వచ్చినానే. మా నాయనకు ఒక ఎకరం పొలం, ఇప్పుడు పెద్దోడు అనుకుంటారు కానీ ఒక ఎకరం పొలం పూరి గుడిసెకి మా లింగన్న బిడ్డదట ఇల్లు మంచిగా జోరు కట్టుకుని ఆయన ఇల్లు కొన్న పేదోళ్ళు ఇంట్లోకి రాండి అని అన్నాడు.
పెద్ద బిడ్డ పెద్ద ఆమె.
ఓ నాయన మాది ఒక పాక ఉండేది మాకు ఇల్లు, మా ఊళ్ళే, పేరు దొరల కుటుంబం అయినా కడు దరిద్రం పేదరికంలో ఉన్నోళ్ళ పుట్టిన వాళ్ళ పేదల కష్టాలు తెలుసు నాకు. 100 గజాలంటే చిన్న విషయం కాదు. వీళ్ళందరూ పార్టీ వాళ్ళు కొట్లాడి మీకు కాలనీ వేయించిందంటే 100 గజాలంటే మీకు ఒక 20 లక్షల ఆస్తి ఉన్నట్టే లెక్క. మీకు ఇలా అంత జాగ పిచ్చి. ఏం మిగతా నేనైతే అన్నాడు కూడా ఇప్పుడు ఎన్నికల్లో ఓట్ల కోసం కాదు, నేను మళ్ళీ మిమ్మల్ని ఓట్లు కూడా నేనేం అడగా. నేను అనేది ఏంటంటే మీకు ఈడ ఉన్నందుకు ఒకటి విలువైన ఆస్తి. ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది ఒక జీవితకాల కోరిక. ఇప్పుడు పేదోళ్ళు అయితే అస్సలు ఇల్లు కట్టుకోలేరు. ఎంత మండిపోతానే రేట్లు. మీరు ఏడపోయి అడగండి, 10,000కి గజం జాగ దొరికేటట్టే లేదు. 100 గజాలు ఓ పేదోడు కొనుక్కునే రోజులు అయి అసలే లేవు. ఇంటి జాగా కొనుక్కోలేనంత పరిస్థితుల్లో సరే మీరు వేసుకున్నారు, వేసుకున్నందుకు ఈ సౌకర్యాలు అనేటివి పూర్తిగా లేవు. కానీ ఇప్పుడు వెంటనే కరెంటు పనులు మొదలవుతాయి, నెంబర్ 1. దీని వెనకనే మంచినీళ్ళ లైన్లు వస్తాయి, దీని వెనకనే రోడ్లు కూడా వస్తాయి. ఇంకేమున్నదిగా, రోడ్డు వచ్చినాక, కరెంటు వచ్చినాక, మంచినీళ్ళు వచ్చినాక ఇక ఆగుతారా? ఆగరు కదా. కాకపోతే నేను ఒకటే అంటానంటే నాకు కాలనీల మీద ఒక బాధ ఎప్పుడైనా ఉంటుంది. ఏంటంటే కాస్త క్రమశిక్షణ అనేది కూడా ఉండాలి. రకరకాల ఊర్ల నుంచి వస్తారు, వచ్చే వాళ్ళందరూ కొద్దిగా ఐక్యంగా ఉండరు, కొద్దిగా గొడవ పెట్టుకుంటారు. కానీ ఇక్కడ ఉండడానికి బతుకుతెరువు కోసం, ఇంటి జాగ కోసం వచ్చినట్టు ఉండాలి. కానీ పెద్ద సీరియస్గా కొట్లాటలు పెట్టుకొని ఇంకా వేరే అలవాట్లు అవన్నీ కూడా వీళ్ళంత మేరకు ఉండాలి. దీన్ని కాపాడుకోవాలి. ఇంత కష్టపడి ఉన్నది కాస్త గూడు నిలుపుకోవాలనే కదా. కనుక కొన్ని జాగ్రత్తలు మెయింటైన్ చేయండి. మిగతా ఇబ్బందులు అయితే మీకు ఏ పరిస్థితులు ఉండవు.